ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సరస్వతీదేవ్యై నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్య వీడియోలో భాగంగా మరో వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం, బెల్ సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దని తెలియజేస్తూ, ఈరోజు బుధస్థానంలో చిటికిన వేలు కింద గుర్తులు యొక్క గురించి చెప్తున్నాను. ఇప్పుడు త్రిశూలం అయిపోయిన తర్వాత వృత్తం. ఈ బుధస్థానం చిటికిన వేలు కింద చూడండి, ఇది చిటికిన వేలు అంటే ఇదండి, ఇది వృత్తం గుర్తు ఎవరికి ఉంటుందో అలాంటి వారికి మంచి సావుకారవును. అంటే బుధస్థానంలో చిటికిన వేలు కింద వృత్తం గుర్తు ఎవరికైతే సున్నా గుర్తన్నా వృత్తం గుర్తన్నా ఒకటే ఎవరికి ఉంటుందో మంచి సావుకారు అవును. సావుకారు అంటే తెలుసు కదా, ధన సంపాదన, వ్యాపారవేత్త, భూష, మంచి ధనవృద్ధి కలుగును, మంచి ధనవృద్ధి కలుగును, మంచి పలుకుబడి ఉండును. సున్నా గుర్తు ఎవరికైతే ఉంటుందో మంచి పలుకుబడి ఉండును. అదేవిధంగా విషప్రయోగము ద్వారా మరణం కలిగే అవకాశం ఉండును. అంటే చిటికిన వేలు కింద బుధస్థానంలో సున్నా ఉంటే అన్ని మంచి లక్షణాలు, అన్ని ధన ధన ధనవృద్ధి అవుతుంది, సాహుకారం అవుతుంది, మంచి పలుకుబడి వస్తుంది, అవన్నీ వస్తాయి. కానీ విషప్రయోగము ద్వారా మరణం కలిగే అవకాశం ఉండను, జాగ్రత్త. అంటే నీకు సంపద ఉంది, నీ సంపద నొక్కేయడానికి మీ బంధువులు కావచ్చు, మీ శత్రువులు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎదురింటి వాళ్ళు కావచ్చు, మీ వారసులు కావచ్చు, వారసులు లేకుండా ఉంటే ఆస్తిని నొక్కేవాళ్ళు కావచ్చు, వ్యసనపరులు కావచ్చు, మీ ఆస్తిని కాజేయడానికి మీకు విషప్రయోగం చేసి మీ ఆస్తిని అంతా కాజేస్తారు. కాబట్టి ఇలా సున్నా ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా చంద్రవంక, ఈ చంద్రవంక అనేటువంటిది ఎలా ఉంటుంది? చంద్రవంక ఎవరికైతే ఉంటుందో ఇది చంద్రవంక సున్నా అంటే అరసున్నా అరసున్నాలాగా చంద్రవంక ఉంటుంది. చంద్రవంక గుర్తు ఎవరికైతే బుధస్థానంలో ఉంటుందో దాన్ని అర్ధ చంద్రవంకని విశేషంగా దురాశ ఉండును. ఈ విధంగా బుధస్థానంలో ఈ అర్ధచంద్ర గుర్తుంటే ఈ విధంగా గుర్తుండి, ఈ విధంగా అర్ధచంద్రాకారంగా గుర్తుంటే విశేష ఆశ, విశేష ఆశ అంటే విశేషంగా దురాశ ఉండును. తనకు మించిన ఆలోచనలు చేయును. అంటే తన అర్హత ప్రకారం పక్క పక్కన పెట్టి తనకు మించినటువంటి ఆలోచన చేసి మోసాలకు పాల్పడుతుండే వాడికి అట్లుంటే ఎత్తుకు పై ఎత్తులు వేసి నమ్మకంగా ఉండి జిత్తులు ఉండి జిత్తులు మారిగా ఉండి నమ్మకంగా ఉంటూనే చివరికి బంధుమిత్రులతో పాటు తాను నష్టములకు పాలగును. ఈ విధంగా అరసున్నా ఉండేవాడికి ఇన్ని జిత్తులు మారి పనులు చేసినప్పటికీ తను నష్టపోతాడు, తన బంధువుని ఇరికిస్తాడు, తన బంధు తన వాళ్ళని ఇరికిస్తాడు, తన తిరుగు తన బంధువులు కూడా నష్టం కలిగిస్తారు అలాంటి వ్యక్తులు. కాబట్టి జిత్తులు మారితనం ఉండి తనకు మించిన ఆలోచన చేస్తుంటాడు, విశేషంగా దురాశ ఉంటుంది. అటువంటి వారితో జాగ్రత్త. అదేవిధంగా రెండు నిలువు రేఖలున్నా ఈ బుధస్థానంలో ఒక నిలువు రేఖ చెప్పే ఆకస్మిక ధనం, రెండు నిలువు రేఖలున్నా చూడండి, ఈ యొక్క బుధస్థానంలో ఎవరికైతే రెండు నిలువు రేఖలు ఉంటాయో విధంగా పెద్దగా ఉండొచ్చు, చిన్నగా, రెండు నిలువు రేఖలు ఎవరికైతే ఉంటాయో మంచి అదృష్టం, అకస్మాత్తుగా మంచి వ్యాపారస్తుడు. ఇంతకుముందు మంచి ఆకస్మిక ధనలాభం చెప్పి ఒక రేఖ ఉంటే రెండు ఎకరం ఉంటే అకస్మాత్తుగా మంచి వ్యాపారస్తుడుగా మారును, అకస్మాత్తుగా ఒక మంచి వ్యాపారస్తుడుగా మారును. ఇందులో ఎటువంటి సందేహము అవసరం లేదు, ఎటువంటి చర్చ అవసరం లేదు. ఈ బుధస్థానంలో చిటికిన వేలుకు రెండు నిలువు రేఖలు ఉంటే అకస్మాత్తుగా మంచి వ్యాపారస్తుడగును. అదేవిధంగా దీనికి ఎందుకు సందేహం లేదు. కానీ ఈ నిలువు రేఖలు ఉన్న తర్వాత దాని రేఖని మిగతా రేఖలే ఆ తర్వాత సంపాదన వ్యవసాయ మంచి వ్యాపార వస్తాడు, మంచి వ్యాపారం టెక్నికల్ నేర్చుకునే వాడికి ఈ విధంగా నిలువు రేఖలు ఉంటాయి. అదేవిధంగా కత్తిరి చిహ్నం ఉన్నా ఈ అదేవిధంగా ఈ విధంగా బుధస్థానంలో చిటికిన వేలు కింద చిటికిని వేలు కింద నక్షత్రం గుర్తుగా ఉంటే, సారీ కత్తిరి గుర్తుగా ఉంటే, కత్తిర కత్తిర గుర్తు ఉన్న వ్యాపారంలో జీవితంలో మార్పులు కలిగి అమిత ఖర్చులు వచ్చి అమిత వాగుడు కలిగి వాగుడుగా మారి అతి వాగుడుగా మారి ఆలోచన లేని పనులు చేసి స్థాయికి మించి పనులు చేసి స్థాయికి మించి మోసాలు చేసి విసురుతనం ఉండి విసురుగా ఉండేటువంటి గుణం ఉండి పంతం ఎక్కువ ఉండి పూర్తిగా నష్టపోయి తన వాళ్ళని నష్టం కలిగించి తను నష్టపోతూ బుద్ధిరేఖ కూడా బాగు బాగున్న బుద్ధిరేఖ ఈ విధంగా చూడండి. బుద్ధిరేఖ ఈ బుద్ధిరేఖ ఉన్న బుద్ధిరేఖ ఇది బుద్ధిరేఖ బుద్ధిరేఖ ఉన్న ఆశయంలో అదే ఇవన్నీ ఉండి బుద్ధిరేఖ ఉంటే ఆశయంలో ప్రజ్ఞ, ఇతరులను నవ్వించుట, వ్యాపార యుక్తి, మాయలో మాయలతో కూడినటువంటి ఉపాయములతో మాయములతో కూడిన ఉపాయములతో సంచరించును. అంటే ఈ కత్తెరతో ఉన్న వ్యక్తికి తనను నష్టపడితే ఇతరులను నష్టపడతాడు, జిత్తులు మరితనం ఉంటుంది, ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటాడు, స్థాయి మించి పనులు చేస్తుంటాడు, మనసు మోసం చేస్తుంటాడు. కాబట్టి వాడిని ఏడవలేక అతను మోసం చేసిన మోసాలు తన వల్లే నష్టపోయి తన వల్లే జైలుకు పోయినందువల్ల ఏం చెప్పాలో ఏం చేయలేడు వాడు హాస్యం నేర్చుకుంటాడు. హాస్యంలో అయితే ఈ బుద్ధిరేఖను చూసుకోవాలి. అప్పుడు ఇన్ని మోసాలు ఈ కత్తిరి ఉండేవాళ్ళు బుద్ధిరేఖను కూడా చూస్తే హాస్యం ద్వారా ఇతరులు నవ్విస్తారు. వాడు బాధపడే వాడు ఏడుపును పోగొట్టుకునేదాన్ని ఇతరులు నవ్వించేదానికి ఈ బుద్ధిరేఖ బాగుందా లేదో చూసుకుంటే హాస్యంలో ప్రజ్ఞ ఉండి ఇతరులను నవ్వించుట, వ్యాపార యుక్తి మాయలతో కూడి ఉపాయంతో కూడి మాయలతో ఉపాయంతో సంచరిస్తూ బతుకుతుంటాడు. ఎందుకంటే తన వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టి ఇరికిచ్చారు కదా. రెండు మూడు కత్తెరలున్నా ఈ ఈ యొక్క బుధస్థానంలో ఒక కత్తెర, రెండు మూడు కత్తెరలు, రెండు కానీ లేకుంటే ఈ విధంగా మూడు, రెండు కత్తులు కానీ మూడు కత్తులు కానీ ఉన్న ఎడల ఈ బుధస్థానంలో అలాంటి వారికి దుర్వ్యసనములకు లోగును. దుర అంటే చెడు వ్యసనాలు అలవాటుగును. ఆ దుర్వ్యసనం ద్వారా ఒక్కోసారి నష్టపోయే సూచనలు కూడా జరుగును. అదేవిధంగా ఈ బుధస్థానంలో చతురంగపాలి ఉన్న, చతురంగపాలి అనేటువంటిది చూడండి, ఈ విధంగా చతురంగపాలి జల్లెడలాగా ఉంటుంది బుధస్థానంలో. చతురంగపాలి ఎవరికైతే బుధస్థానంలో ఉంటుందో దివాలా తీయుట, చుట్టుపక్కల వారితో విరోధాలు, దొంగతనములు, దొంగ బుద్ధి ఉండి దుర్మార్గ పనులు చేసి అబద్ధాలు ఆడి ఇతరులను మోసం చేసి ఇతరులు తన లాభం పొందడమే ఇతరులకు సాయం చేసే గుణం తగ్గిపోయి తన వ్యక్తిగత లాభం కోసం దుర్వాసన చెడు అలవాట్లకు పడి నష్టపోయి తన సాహస పనుల ద్వారా బలవంతంగా మరణం కలిగించుకున్నాను. తన సాహసం ద్వారా ఇలా జల్లి గుర్తుంటే తన సాహసం ద్వారా చేసే తన సాహస పనుల ద్వారా బలవంతంగా మరణం కూడా సంభవించేటువంటి మరణ ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. అదేవిధంగా ఆడవారి చేతిలో ఇటువంటి రేఖ ఉన్న చిన్న చిన్న చతురంగ పాలు ఉన్నా ఇది ఒకటే కాదు, ఇటువంటి చతురంగ పాలు అనేక ఉంటాయి. ఒకటి కాకుండా ఒకటి రెండు మూడు చతురంగ పాలు ఆడవారి చేతిలో కానీ ఉంటే అలాంటి రేఖలు చతురంగ పాలు ఆడవారి చేతిలో ఉన్నవాళ్ళు గయ్యాలతనము, అతివాగుడు, అకారణ విరోధములు, అకారణ బాధలు, చాడీలు చెప్పుట, తలవంపులు తెచ్చుట చేసే స్త్రీలకి ఈ విధంగా చతురంగ పాలు రెండు మూడు ఉంటాయి. ఎక్కడ బుధస్థానంలో చిటికిన వేలు కింద. అదేవిధంగా పుట్టుమచ్చ ఉన్న బుధస్థానంలో ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో వ్యాపారంలో నష్టము, అదేవిధంగా ఈ మచ్చ పెద్దగా ఉన్నా చేతి అంచు వరకు ఉన్నా ఈ మచ్చ అనేటువంటి పుట్టుమచ్చ ఉండి పెద్దగా ఇట్లా చూడు ఈ అంచుని తాకుంటుంది, చేతి అంచు వరకు ఉన్నా లేకపోతే చూడు బుధస్థానంలో ఎట్టయినా ఎలా ఉన్నా లేకపోతే ఎలా అంచు వరకు ఉన్నా పుట్టుమచ్చ ఉన్నవాటికి బుధస్థానంలో హృదయ రేఖకు దగ్గరగా ఉన్నా ఇప్పుడు చూడు ఇది హృదయ రేఖ, ఇది హృదయ రేఖ ఇట్లా ఉండి చూడండి, తాకదు. హృదయ రేఖ అనేటువంటిది ఇలా ఉంటుంది. ఈ రేఖకి దగ్గరగా పుట్టుమచ్చ ఎవరికైతే ఈ అంచుల తాకులు ఉంటుంది, దీనికి దగ్గరగా ఉంటే, ఇది దగ్గరగా ఉంటే వాళ్ళు కాలి కాలి కానీ తొడ ఎముక కానీ చట్టము చట్టము కానీ తప్పుటి వల్ల బాధలు పడును. ఈ పుట్టుమచ్చ వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే కాలు విరుగుట, తొడ ఎముక ఎముక కానీ ఈ చట్టం అనేటువంటిది బాడీకి చట్టం ఉంటుంది కదా, ఆ చట్టం అనేటువంటిది తప్పిపోయేటి వల్ల ఆ దానివల్ల బాధలు కలుగును. బుధస్థానము మంచి బలముగా ఉన్న మంచి సంపూర్ణ ఆరోగ్యం. ఈ బుధస్థానం అనేటువంటిది చిక్కులు లేకుండా మంచిగా ఉన్న ఎడల మంచి ఆరోగ్యం చేకూరును. అదేవిధంగా బుధస్థానం మధ్యలో పెద్ద మచ్చ ఉన్న మచ్చ బుధస్థానం మధ్యలో పెద్ద మధ్యలో పెద్ద మచ్చ ఉన్న ఎడల ఉన్న ఎడల పెద్ద మచ్చ ఉన్న క్రూరత్వము, శౌర్యము, పరాక్రమములు ఉండును. మధ్యలో పెద్ద మచ్చ ఉన్న శౌర్యం, పరాక్రమం ఉండును. కాబట్టి ఇప్పుడు చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మానవద్దు.